హాయ్ అండి, నమస్తే. వాటి వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా అలానే పాతకాలం పద్ధతిలో పల్లెటూరు స్టైల్లో మునక్కాడ capsicum masala curry అయితే చేయబోతున్నాను. ఈ curry వచ్చేసి వేడి వేడి అన్నంలోకైనా రోటీలోకైనా కూడా చాలా బాగుంటుంది. పూరీలోకి కూడా తినచ్చు. ఇంకా వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుందండి. రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలానే జీలకర్రతో పాటు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి కూడా తీసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మూడు లేదా నాలుగు ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి ఈ విధంగా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడైతే ఫ్రై అయిపోయినాయి అని అనుకుంటామో ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకొని కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలు, అలానే నేను ఇక్కడ పావు కేజీ capsicum అయితే తీసుకొని అలానే మూడు మునక్కాడలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఒక నిమిషం పాటు మునక్కాడ capsicum ని కూడా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కర్రీకి సరిపడ ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కాస్త కారం ఎక్కువ వేసుకోండి, లేదు ఇంకొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా కర్రీకి చక్కగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కాసేపటికి మసాలాలన్నీ మునక్కాడకి capsicum కి పట్టి మునక్కాడ capsicum కూడా ఫ్రై అయిపోయి చక్కగా ఉడికిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసి టమాటాలను అయితే మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి ఈ విధంగా అయితే curry ప్రిపేర్ అయ్యిద్ది. ఆ తర్వాత curry కోసం మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కర్రీలోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత curry చక్కగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇంకొక మసాలా ప్రిపరేషన్ అయితే చేయాలండి. మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు అయితే వేసుకొని నాలుగైదు అయితే యాలకులు అయితే వేసుకోవాలి. అలానే నాలుగైదు లవంగాలు వేసుకొని చిన్న అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలానే కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా మనం ఇక్కడ గ్రైండ్ చేసి అయితే తీసుకోవాలి. ఈ కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి curry అయితే బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మంటని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకునేటప్పుడు మూత పెట్టేసి ఉడకనివ్వండి, ఇంకొంచెం త్వరగా అయితే ఉడికిపోతుంది. అలానే చక్కటి గ్రేవీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ మనము గమనించినట్లయితే చక్కటి curry అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మునక్కాడ క్యాప్సికం కూడా చక్కగా ఉడికిపోయాయి. ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, అలానే ఉప్పు కూడా వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను, అది సరిపోదేమో అనిపించి ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను నేను. మీరైతే ఉప్పు ఎంత కావాలో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇవన్నీ వేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా ఉప్పు వేసాం కదా. ఈ విధంగా కలుపుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసేయండి కంప్లీట్గా. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసి ఇంకొక నిమిషం అయితే ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత curry అనేది టోటల్గా కలరే కాదు టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటే ఈ విధంగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిందంటే curry అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. curry నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. సో పర్ఫెక్ట్గా curry అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా సింపుల్ వేలో మునక్కాడ capsicum curry ఎలా చేయాలో చూసాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.